ఏంటత్తా ఇంత ఎండలో వచ్చావేంటి? సరే లోపలికి రా ముందు. కూర్చో అత్తా. ఏంటత్తా ఇంకా విశేషాలేంటి?
ఏం లేదే, మా అబ్బాయి పెళ్లి కుదిరింది, కార్డు ఇచ్చేద్దామని వచ్చా.
అవునా?
మీరందరూ తప్పకుండా పెళ్ళికి రావాలి.
సరే అత్తా ఉండు, వెళ్ళి టీ తీసుకొస్తాను.
ఏంటి ఏం చేస్తున్నావు? గ్యాస్ అయిపోయింది కదే,
నాకు తెలుసండి.
మరి ఎలా పెడతావు?
Why fear అండి when Sunny bro is here. రండి నేను చెప్తాను. ఏంటి టీ?
ఏంటి దాని వైపు చూస్తూ ఉన్నావు, ఏమైంది?
జస్ట్ 5 minutes wait చేయండి, మీకు టీ రెడీ అయిపోయిద్ది. ఒక్క నిమిషం ఆగండి.
ఏంటి భలే నిజంగానే టీ అయిపోయిందిగా.
చెప్పా కదండి, ఇదంతా సన్నీ బ్రో దయా.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
అది పక్కన పెట్టండి. ఇదిగో అత్త టీ వేడిగా ఉంది.
అమ్మో, ఇంత వేడిగా ఉందేంటే?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అదేంటి స్కూల్కి వెళ్ళకుండా ఎక్కడికి వచ్చావు?
సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు మామయ్య, ఈ సమ్మర్ అంతా ఇక్కడనే ఉంటుంది.
ఏడుపు వచ్చేస్తుంది.
ఈ సమ్మర్ అంతా ఇక్కడే ఉంటావా? సరే వదులు వదులు, వదిలే. సరే ఇట్రా. ఈ సమ్మర్లో బయటికి వెళ్ళి ఎండలో పిల్లలతో ఆడుకోకుండా ఇంట్లోనే కుదురుగా ఉండు. అంతేకాదు ఈ మామి వర్క్లో ఉంటాడు, అస్సలు డిస్టర్బ్ చేయకూడదు, ఓకేనా?
ఓకే మామయ్య, నువ్వు చెప్పినట్టు చేస్తాను. నాకు బార్బీ సెట్ కొనిస్తావా?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతాను అంతే.
లంచం, ప్రతి దానికి లంచం. సరే బాబీ సెట్టేగా కొనిస్తాలే, వెళ్ళి చల్లగున్న చోట ఆడుకోపో.
సరే మామయ్య.
ఏంటి ఏదో సౌండ్ వస్తుంది? ఏంటమ్మా ఇక్కడేం చేస్తున్నావు?
నువ్వేగా మామయ్య చల్లగున్న చోట్ల ఆడుకోమన్నావు, అందుకే ఇక్కడ ఆడుకుంటున్నా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా. నా తడాక.
బయట ఎండలకి ఈ సూర్యుడితోనే సస్తున్నావంటే ఈ తెలివైన పిల్లలు ఇంకా సాగు కొడుతున్నారా బాబు.
ఏమండి ఏమండి,
అంటే
సమ్మర్ వచ్చింది కదండి, షాపింగ్కి వెళ్ళాలి.
ఏం షాపింగ్?
కాటన్ డ్రెస్సెస్ కొనుక్కోవాలండి.
ఇవే బీరువా నిండా షెల్ఫ్ల నిండా మొత్తం నీ బట్టలే కదా.
కానీ అవి కాటన్ కాదు కదా.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
అదొకటి ఉందా? అయితే ఇప్పుడు ఏమంటావు?
కలిసి షాపింగ్కి వెళ్తే నేను కాటన్ డ్రెస్సెస్ షాపింగ్.
ఇంత ఎండలో షాపింగ్ అవసరమా?
అవునండి, అవసరమే.
ఇవే తగ్గించుకుంటే
కుదరదు.
కుదరదా? సరే కొనివ్వరు కదా. నాకు ఎప్పుడు ఏం కొన్నారు మీరు? ఒక చీర కూడా కొనలేదు ఇప్పటికి వచ్చి. నాకు ఏం కొనద్దులేండి.
మళ్ళీ ఎమోషనల్ డ్రామా ఒకటి. సర్లే వెళ్దాంలే.
సరే అండి, అయితే నేను రెడీ వచ్చానా?
వచ్చే.
పిచ్చి పీక్స్ కిలిపోయింది భయ మీ అందరికి.
సీజన్లు మారినా వీళ్ళ షాపింగ్ పిచ్చి మాత్రం మారట్లేదురా బాబు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
త్వరగా షాపింగ్ చేసుకుని రా, నేను బయట ఉంటా.
అదేంటి కలిసి వచ్చాం కదా, రండి వెళ్ళి షాపింగ్ చేద్దాం.
వద్దు తల్లి, నీకు నీ షాపింగ్ దన్నం. నేను వస్తా ఇప్పుడు, అప్పుడే రావు కానీ నువ్వు వెళ్ళి చేసుకుని రా.
సరే మీరు రారు కదా, కార్డ్ అయినా ఇవ్వండి. సరే వెళ్ళొస్తాను.
అబ్బా సాయిరాం, ఎంత చల్లగుందిరా, చక్కగా షాపింగ్ చేసుకుంటా.
ఏంటి సార్ ఈ ఆనందం?
ఏమే ఇంకా షాపింగ్ అవ్వలేదా?
అవ్వలేదండి.
ఇక్కడ ఎండలో సచ్చేలా ఉన్నానే బాబు.
అవునా, సర్లేండి, నేను కాసేపు ఆగొస్తా. ఈ ఎండలో నేనెక్కడ చచ్చేది?
పాపం లాజిక్గా.
సరే తరలే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఏమండి, ఆ ఫోన్ పక్కన పెట్టండి.
ఏంటి?
రోజు మనం వర్క్ షేర్ చేసుకుంటాం కదా, ఈ రోజు ఏం చేస్తారు?
అయితే ఏమున్నాయి ఇవాళ?
కుకింగ్, వాటర్ ఫిల్లింగ్ ఉంది.
కుకింగా?
కుకింగ్ అండి
కుకింగ్ కాకుండా వాటర్ ఫిల్లింగ్ ఆప్షన్ ఉందిగా.
ఉంది, కానీ ఒక్కసారి ఆలోచించుకోండి, రెండింటిలో ఏం చేస్తారు?
ఇదేమన్నా కౌన్ బనేగా కరోడ్పతి షోనా ఎంతసేపు ఆలోచించుకొని చెప్పడానికి?
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
వాటర్ ఫిల్లింగ్ లాక్ చేసుకో.
సరే అయితే మీరు వాటర్ ఫిల్లింగ్, నేను కుకింగ్, ఓకే కదా?
అంతే, Deal okay.
ఏమండి మాస్టరు,
ఏంటి?
ఏంటండి మీ డ్యూటీ చేయకుండా గేమ్ ఆడుతున్నారు?
ఇందాకే కదా పట్టి పెట్టా ఫ్రిడ్జ్లో,
మరి ఇవన్నీ ఏంటి?
మళ్ళీ ఎక్కడ ఖాళీ అయిపోయింది? ఏ
అయిపోయింది, వెళ్ళి ఫిల్ చేయండి.
ప్రశాంతంగా ఆగడానికి కూడా లేదు.
రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా. రే.
హలో మాస్టారు,
ఏంటి
బాటిల్స్ ఫిల్ అవ్వాలి, మళ్ళీ ఖాళీ అయిపోయాయి.
ఏయ్ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకో.
మళ్ళీ అయిపోవడం ఏంటి? ఇప్పుడే కదా పెట్టా.
ఇది సమ్మర్ అండి, నేను అందుకే ముందే అడిగే కదా, చూస్ చేసుకోండి కరెక్ట్గా అని.
కావాలనే చేసావు కదా నువ్వు. ఈ బింది పెట్టేస్తా నాకు.
అదేంటి, ఏంటండి బిందె లోపల పెట్టారు?
ఈ బాటిల్స్ అన్ని పట్టుకొని ఎవడ కూర్చుంటాడే పొద్దు నుంచి రాత్రి దాకా? ఇప్పుడు ఎంత కావాలంటే అంత తాగొచ్చు, తాగండి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
సాయి, ఇంట్లో ఏం లేవు, కూర ఏదన్నా తీసుకొస్తారా?
ఈ ఎండలో బయటకు ఎవడు వెళ్తాడే, ఏదో ఒకటి తినేద్దాంలే.
సరే మరి పెరుగైతే ఉంది, నాకు ఓకే, మీకు ఓకేనా? అందులోనే ఈరోజు సండే
సండేనా? అమ్మో, సండే మనకు చికెన్ లేకపోతే మొద్దు దిగదు కదా. బయట ఎండ, ఇంకో పక్క సండే చికెను. ఏం చేద్దాం? ఏదేమైనా మనకు చికెనే ముఖ్యం బిగ్గులు.
అండి. చికెన్కి వెళ్ళలేదా ఏంటి? స్నానం చేసి వచ్చారా ఏంటి? బట్టలు మార్చుకోండి.
ఆహా, నీకు అలా అనిపిస్తుందా? బయట ఎండలో వెళ్ళి చికెన్ తీసుకొచ్చేటప్పటికి నా పరిస్థితి ఇలా అయ్యింది.
రేయ్, మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదురా.